దేనికి భయపడుతున్నారు అంటే మీలో పాలన సరిగ్గా లేదు, మీరు కక్ష సాధింపులోనే ఉన్నారు, ప్రజల సంక్షేమం మర్చిపోయారు, పాలన మర్చిపోయారు. ఆఖరికి ఒక సినిమా తీస్తే ఆ సినిమాని పబ్లిసిటీ చేసుకునే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఒక వ్యాపారం చేస్తుంటే ఆయన ఆ వ్యాపారాన్ని సమర్థించే పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ పరిస్థితులు పాలన వదిలేశారు, సినిమాలు ప్రమోట్ చేసుకునే పనిలో ఉన్నారు. వ్యాపారం వేరే, వ్యక్తిగతం వేరే, రాజకీయం వేరే. అట్లాంటి జగన్మోహన్ వస్తుంటే ఆపాల, ఎవరు రాకూడదు. ఎక్కడైనా ఉందా? నలభై ఆరు మండలాలు ఉంటే నలభై ఆరు మండలాలు సంబంధించి ఎస్ఐలు ప్రెస్ మీట్లు పెట్టటమా? రెండు వేల మంది పైగా నోటీసులు ఇవ్వటమా? ఈ జిల్లా చరిత్రలో కాదు, రాష్ట్ర చరిత్రలో ఎక్కడైనా జరిగిందే? ఒక మాజీ ముఖ్యమంత్రి జిల్లా అధ్యక్షుడు వస్తా ఉంటే ఎవడో భయపరం. ఈరోజు అనిల్ మాట్లాడాడు కాబట్టి శుక్రవారం అనిల్ని ఎత్తుతాం, శనివారం ఎత్తుతాం అని రెడీ. ఊరే సిద్ధంగా ఉన్నాం స్వామి, ఎత్తండి, ఎప్పుడు ఎత్తుతారు ఎత్తండి. ఏమవుద్ది? ముప్పయా, అరవయా, తొంభయా, లేకపోతే నూట ఇరవయా, ఏముంది? నేను ఎన్నోసార్లు చెప్పా, చంద్రబాబు నాయుడు కూడా పోయాడుగా జైలుకి, నాకేం మొహమాటం ఉంది. చంద్రబాబు నాయుడు కూడా అరవై అరవై రోజులు ఉన్నాడు, నేను పోతా అరవై రోజులు. కేజ్రీవాల్ ఉన్నాడు, పోతే పోతా. అమిత్ షా ఉన్నాడు, జయలలిత గారు ఉన్నారు. రేపు ఇంకొక ఐదు సంవత్సరాల తర్వాత ఈ జిల్లాలో చాలామంది పోతారు. అటెంప్ట్ మర్డర్ల కేసులు చేస్తున్నారు కదా, ఆడ మొగ అని తేడా లేకుండా వాళ్ళు కూడా పోతారు. అంతే, ఏముండదు, మీరు ఇచ్చిందే తిరిగి వస్తుంది. కాబట్టి ఎవరు భయపడం. కార్యకర్తలందరికీ ఒకటే పిలిపిస్తా ఉన్నా, అందరం కూడా నడుం బిగించండి, కదలి రండి, గడప దాటండి, జగనన్నకి రేపు మద్దతు తెలియజేయండి అని మాత్రం తెలియజేస్తాం.